జై శ్రీరామ్ అండి. ఇవాళ మా దగ్గర ఉన్న నాలుగు టైప్ 3 డిజైర్లు సార్ ఇవి. ఇలా మూడు డీజిల్ వేరియంట్ ఉన్నాయి, ఒక్కటి మాత్రం పెట్రోల్ బండి ఉంది సార్. ఒకటి పెట్రోల్ బండి ఉంది. ఇది 2019 model, 20 registration sir, ZDI plus. 95,500 తిరిగింది సార్. టాప్ ఎండ్ బండి. 95,783 కిలోమీటర్ తిరిగింది. Top end variant. Engine position చూసుకోరి. Timing chain ఇంతవరకు పల్లేదు. పక్క తీయ. ఇది 2018 మోడల్ సార్. ఇది 2018 మోడల్. ఇది ఓన్లీ 67,000 తిరిగింది. టైమింగ్ చైన్ కూడా పల్లేదు. ఇంజన్ పొజిషన్ చూసుకోరి. బండి జెన్యున్ బండి. ఇది ఎల్లో బోర్డు సార్. ఇది 1,14,000 తిరిగింది. ఆయన ట్రాక్ అయితే ఒరిజినల్ అన్నాడు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా ఇది పల్లేదు. మీరు వచ్చి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. బండి మాత్రం జెన్యున్ ఉంది సార్, ఏ పీస్. ఇది ఆటోమేటిక్ Dzire సార్. ఇది కేవలం 30,000 మాత్రమే తిరిగింది. ఎల్లో బోర్డు. హైదరాబాద్లో క్యాబ్ ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇది కూడా జెన్యున్ బండి సార్. ఇవి మన దగ్గర నాలుగు బండ్లు ఉన్నాయి sir. Maruti Swift Dzire 20 model, 18 model, 19 model, 23 model. ఒకటి 30,000 తిరిగింది, ఒకటి 1,14,000 తిరిగింది, ఒకటి 67,000 తిరిగింది, ఒకటి ZDI plus వచ్చేసి 95,000 చిల్లర తిరిగింది. జై శ్రీరామ్ సార్.